ప్రణయ్ అమృతాల విషయం వచ్చినప్పుడు మేము కూడా మిర్యాల కూడా పోయినాం పోయి సంధ్య నేను అందరం ఆ వేదిక మీద ఉన్నాము అప్పుడు కొద్ది రోజులు నేను కూడా బాధితురాలని ఆ విషయంలో అక్కడ కొంతమంది మొదలయ్యనరు అట్లా కానీ ఇంకా నేను మన వాళ్ళని ఎవరిని కూడా రెస్పాండ్ కావద్దని చెప్పినాను వదిలేయండి చూద్దాం ఎట్లా ఉంటుంది అని తర్వాత ఆగిపోయింది రెండు మూడు రోజుల తర్వాత ఆగిపోయింది అది వచ్చిన తర్వాత సరే ఆ తర్వాత సంధ్య పైన కానీ ఆ ఈ మధ్య కాలంలో తులసి చెంది పైన కానీ అంతకుముందు తమ్ముడు బైరి నరేష్ పైన కానీ ఇట్లా వచ్చినటువంటివి ఒకటా రెండా అసలు మామూలు విషయం కాదు దీనిపైన పెట్టినప్పుడు కూడా అక్కడ హైదరాబాద్లో జరిగినటువంటి సభకు కూడా నేను వెళ్ళి పాల్గొనడము మాట్లాడడము ఈ ట్రోలింగ్స్ విషయంలో అనేటువంటిది అసలు ఎట్లా ఏ కో ఏ రకంగా చూడాలి వీటిని అనేటువంటిది ఒక అయితే ఇవి సరే మన భావజాలాన్ని విమర్శించేవాళ్ళు మన భావజాలం పడనటువంటి వాళ్ళు మ అంటే ఇవాళ మొత్తంగా ఒకప్పుడు ఉద్యమాల ఉద్ధృతి ఉన్న సందర్భంలో ఎట్లా ఉండే ఉద్యమాల ఉధృతి తగ్గుతున్నటువంటి సందర్భంలో ఎట్లా ఉండే ఇవాళ ఏ రకంగా చూడొచ్చు ఒక మనవాద భావజాలం అనేటువంటిది ఒక బ్రాహ్మణీయ భావజాలం అనేటువంటిది ఎట్లా ఒక చాప కింద నీరులాగా ఎట్లా ముందుకొచ్చి ఈ రకమైనటువంటి ట్రోలింగ్ సిస్టమ్ అనేటువంటి దాన్ని ఒక సోషల్ మీడియాని వాళ్ళ గ్రిప్లో పెట్టుకొని సోషల్ మీడియాని ఒక వెపన్ లాగా వాళ్ళు వాడుకుంటున్నటువంటి పరిస్థితిని మనం ఏ రకంగా చూడాలి అని అనుకుంటున్నప్పుడు మీరందరూ ఏది తీసుకున్న ఎట్లాంటి స్టెప్ తీసుకున్న అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా మీ వెంట మేము ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను అయితే ఇదొక అంశమైతే మనమందరం కలిసి ఒక భావజాలంతో కూడుకున్నటువంటి వాళ్ళం ఇక్కడ ఏదన్నా తెలిసో తెలియకో సరే తెలియకనే తెలిసైతే కాదు తెలియకుండా ఏదన్నా ఒకటి ఒక్క కారణం చేత ఎక్కడైనా మనలో ఉన్నటువంటి వాళ్ళం ఎవరైనా ఒకరు దొరికితే మనలో ఉన్నటువంటి వాళ్ళమే ఈ భావజాలంతో కూడుకున్నటువంటి వాళ్ళమే ఉద్యమాలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళమే అట్లాంటి వాళ్లం ఎవరమైనా ఉన్నప్పుడు సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి పదజాలాన్ని ప్రయోగించడం అనేటువంటి దాన్ని ఏ కోణంలో చూడాలి అనేటువంటి దాన్ని మీరు ఆలోచించాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను ఎందుకంటే కొన్ని పరిణామాలు జరిగినటువంటి దాంట్లో నేను కూడా బాధితురాలిని అందులో అందుకని ఎన్నడూ ఎన్నడూ కూడా ఏ రకంగానూ సోషల్ మీడియాలో ఎవరికి ఎక్కడ కూడా నేను ఎప్పుడు నేను దానికి సంబంధించిన దాంట్లో ఎవరికి అందుబాటులోకి లేను నేను ఎప్పుడు కూడా కానీ అనుకోకుండా తెలవకనే జరిగినటువంటి ఒక దాన్ని ఎట్లా ఏ రకంగా చూశారు మీరు అనేటువంటి దాన్ని నేను ఈ సందర్భంగా వాళ్ళను ఆలోచించమని మిత్రులుగానే కోరుతున్నాను నేను అయినా నాకు వాళ్ళు మిత్రులే శత్రువులైతే కాదు మిత్రులే అందుకని ఇట్లాంటి వాటిని కూడా మనం ఎలా చూడాలి ఏ రకంగా చూడాలి అనేటువంటిది మీరు ఆలోచించాలని ఎందుకంటున్నాను అంటే మీరు సమాజంలో ఉన్నటువంటి అనేక విషయాల్ని మీ రచనల రూపంలో బయటికి తీసుకొస్తున్నారు కనుక మీరంతా ఆలోచించాలని కూడా మిత్రులందరినీ కూడా కోరుతూ ఉన్నాను కోయిల నల్ల కోయిల నల్లని నా తల్లి కోయిల మా సుద్దరోల యవ కోయిల కోయిల నల్ల కోయిల నల్లని మా తల్లి కోయిల మా సుద్దరోల యవ కోయిల నల్లని నా తల్లి కోయిల మా సుద్దరోల యవ ఆయా పదిన్న నోరు తీపయ్యిపోయింది కడుపు చేదైపాయే కోయిలా కడుపు చేదైపాయే కోయిలా ఆ బరువు మోసి నెత్తి అలుక గయ్యి నాది బతుకు బరువైపోయే కోయిలా బతుకు బరువైపాయే ఆ ఎండలో నా కోయిల నువ్వు నల్ల నల్ల నీడ వయ్యి నావే కోయిల ఎండలో నా కోయిల నల్ల ఆ చెమటలయ్యి కారి కోయిల పల్లె చెరువులయ్యి నావే కోయిల ఆ ఊరు నంత మోసి భారం ఎట్లయితే వి ఊరు కోకే అవ్వ కోయిల కోయిల నల్ల కోయిల నల్ల నినా తల్లి కోయిల మా సుద్దరుల అవ్వ కోయిల నల్ల నినా తల్లి కోయిల మా సుద్దరుల అవ్వ కోయిల అరే దున్నేటి హక్కడుగు కోయిల దుక్కుల్లో వాటడుగు కోయిల దుక్కుల్లో వాటడుగు కోయిల దుక్కుల్లో వాటడుగు కోయిల ఆ ఇంటి చాకిరి అప్పు కోయిల పనికి ఫలితం అడుగు కో కోయిలా పనికి ఫలితం అడుగు పనికి ఫలితం అడుగు అరే కనిపించుడే కాదు కోయిలా అరే కోయిలా కనిపెంచుడే కాదు కోయిలా వారడుగుకో అందచందాలల్ల కోయిల నువ్వు బందీవిగా వద్దు ఇలా అందచందాలల్ల నువ్వు విగా వద్దుకో ఇలా హక్కులన్నీ దేను కోయిల నువ్వు ఉక్కు కోయిలా హక్కుల నీ దెను కోయిల నువ్వు కుపిడికెల్లెత్తు కోయిల అక్కులని దెను కోయిల నువ్వు కుపిడికెల్లెత్తు కోయిల కుక్కుపిడికెల్లెత్తు కోయిల కుక్కుపిడికెల్లెత్తు కోయిల మన కొంపలార్చిన మన స్త్రీల చరిచిన మన పిల్లలను చంపి మనల బంధించిన మన కొంపలాచిన మన స్త్రీల చరిచిన మన పిల్లలను చంపి మనల బంధించిన మానవాధములను మండలాధీశులను మరిచిపోకుండగా గుర్తుంచుకోవాలి కసియారి పోకుండా బుస కొట్టు చుండాలే కాలం కాలంబురాగానే సిరాలే సత్యం మహింసయని సంకోచ పడరాదు ధర్మం బలుచు తడుము పని లేదు శాంతిని కోరినను రాదు క్షమయని వేడి నను క్షమయింపగారాదు చాణక్యనీ దినాచరణలో పెట్టాలే కాలంబు రాగానే కాటేసి తీరాలే బరే కాలంబు నా చేపట్టి కొయ్యాలి కొంగులాగిన వేళ్ళ కొలిమిలో పెట్టాలి కన్ను గీటిన కళ్ళ కారాలు చల్లాలె తన్ని నా కాళ్లను డాగలిగా వాడాలి కండ కండగ కోసి కాకులకు వెయ్యాలే కాలంబు రాగానే కాటేసి తీరాలే భలే కాలంబు రాగానే కాటేసి తీరాలే కాలంబు రాగానే కాటేసి తీరాలే దీనికి మనమంతా సిద్ధంగా ఉందామని మరొక్కసారి తెలియజేస్తూ థ్యాంక్